ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి రెండు దినపత్రికల్లో ఆంధ్రప్రదేశ్ గ్రోత్ రేటు పెరిగిపోయింది, ఆంధ్రప్రదేశ్ అసలు ఈ దేశంలోనే నెంబర్ టూ స్థానంలో ఉంది, ఏది అభివృద్ధిలో అంట, అసలు దూసుకుపోతుంది, మొట్టమొదటి తమిళనాడు అంట, రెండు ఆంధ్రప్రదేశ్ అంట, అసలు గణనీయంగా దూసుకుపోతుంది అని రాస్తే ఇవాళ అదే ఆంధ్రజ్యోతిలో A P at the rate of eight point two one percent వృద్ధి రేట్లో రాష్ట్రానికి రెండో స్థానం, తలసరి ఆదాయంలో మూడో స్థానం, కేంద్ర గణాంకాల శాఖ వెల్లడి, రాష్ట్రం గాడిన పడిందంటూ చంద్రబాబు నాయుడు హర్షం, ఏపీ రైజింగ్ అంట. అదే ఈనాడులో వృద్ధి రేట్లో దేశంలోనే నెంబర్ టూ, మొదటి స్థానంలో తమిళనాడు, తర్వాత ఏపీ, తలసరి ఆదాయ వృద్ధి రేట్లో రాష్ట్రం పై పైకి, మామూలు పైకి కాదు పై పైకి, వ్యవసాయ ఉద్యాన రంగాల్లో పదిహేను పాయింట్ నాలుగు ఒకటి శాతం ప్రగతి, గత ఏడాదితో పోలిస్తే పెరిగిన జిఎస్డిపి, ఊపందుకున్న రియల్ ఎస్టేటు, తలసరి ఆదాయం కూడా పెరిగిపోయింది, ఏపీ ఎదుగుతుంది. ఇవన్నీ నిన్నటి నుంచి ఒకటే ఓదరగొట్టుడు. వాస్తవం ఏంది అనేది మనం వెళ్తే అసలు జిఎస్డిపి ఆంధ్రప్రదేశ్కి పెరిగిపోయిందని చంద్రబాబు నాయుడు గారు రాశారు. ఎక్కడి నుంచి పెరిగిపోయింది? కేంద్రం నివేదిక ఇచ్చిందంట. కేంద్రానికి ఎవరిచ్చారు ఈ నివేదిక? మీరిచ్చారు, అంటే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడి నుంచి పంపించినటువంటి ఏదైతే డేటా ప్రకారం మా రాష్ట్రానికి ఉన్నటువంటి వాస్తవ పరిస్థితులు వెల్లడించి మీరు పంపిస్తే ఎస్ ఏమున్నది వాస్తవ పరిస్థితి ఇస్తారు. అసలు మా రాష్ట్రం అద్భుతంగా ఉంది, సింగపూర్ అయిపోయింది, మలేషియా అయిపోయింది, అసలు పై పైకి ఎదిగిపోయిందని మీరే పంపిస్తే అదే ఇచ్చారు వాళ్ళు కూడా. అదే ఇచ్చి ఆంధ్రప్రదేశ్ అంతా ఎదిగిపోయిందని వాళ్ళు ఇచ్చారని చెప్పి మళ్ళీ మీరు ఉల్టా రివర్స్లో మీరు వాళ్ళే పంపించారు అన్నట్టుగా ఆ లెక్కలు పంపించింది మీరు, మీరు పంపించినటువంటి లెక్కల ఆధారంగా వాళ్ళు వాళ్ళు పై పైకి ఎదిగిపోయిందని రాశారు. అంటే గుజరాత్ లేదు, మహారాష్ట్ర లేదు, అన్నీ అడుక్కు తినిపోయినాయి. అసలు తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక అన్నీ అడుక్కు తినిపోయినాయి. బెంగళూరు వేస్ట్, కర్ణాటక అడుక్కు తినిపోయింది, హైదరాబాద్ అడుక్కు తినిపోయింది, మొత్తం ఎంటైర్ ముంబై అన్ని అన్ని నగరాలు అడుక్కు తినిపోయింది. అమరావతి అనే కొత్త నగరంతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో దూసుకుపోతుంది వీళ్ళు చెప్పిన లెక్కల ప్రకారం. ఏది చంద్రబాబు నాయుడు గారు వచ్చిన ఈ పది నెలల్లోనే, ఈ పది నెలల్లోనే. మరి వాస్తవం ఏంటి? మొన్న ఇది కాగ్ ఇచ్చినటువంటి నివేదిక. కాగ్ ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం రెవెన్యూ రాబడులు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఫిబ్రవరి, ఇరవై నాలుగు ఇరవై ఐదు ఫిబ్రవరి వరకు చూసుకుంటే, అంటే మొన్న ఫిబ్రవరి నెల వరకు చూసుకుంటే రెవెన్యూ రాబడులు అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఒక లక్ష యాభై రెండు వేల ఎనిమిది వందల ఇరవై కోట్లు వస్తే చంద్రబాబు నాయుడు గారి హయాంలో రెవెన్యూ రాబడులు తగ్గింది ఒక లక్ష నలభై ఒక్క వేల మూడు వందల డెబ్బై కోట్లు. స్టాంప్ అండ్ రిజిస్ట్రేషన్ నుంచి ఎనిమిది వేల ఆరు వందల ముప్పై తొమ్మిది కోట్లు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వస్తే ఏడు వేల తొమ్మిది వందల పద్దెనిమిది కోట్లు తగ్గింది. అమ్మక పన్ను పదహారు వేల ఎనిమిది వందల అరవై కోట్లు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వస్తే చంద్రబాబు నాయుడు గారి హయాంలో పదిహేను వేల ఏడు వందల తొంభై రెండు కోట్లు తగ్గింది. కేంద్రం గ్రాంట్లు జగన్ గారి హయాంలో ఇరవై తొమ్మిది వేల ఐదు వందల తొంభై ఎనిమిది కోట్లు గడిచిన ఏడాది వస్తే ఈ ఏడాది పన్నెండు వేల ఎనిమిది వందల ముప్పై రెండు కోట్లు. మూలధన వ్యయం జగన్ గారి హయాంలో ఇరవై మూడు వేల రెండు వందల యాభై ఒక్క కోట్లు వస్తే పెడితే మూలధన వ్యయం ఇప్పుడు పదమూడు వేల మూడు వందల మూడు కోట్లు మాత్రం పెట్టారు. రెవెన్యూ లోటు అప్పుడు యాభై మూడు వేల నూట యాభై తొమ్మిది కోట్లు ఉంటే ఇప్పుడు డెబ్బై ఆరు వేల రెండు వందల తొంభై కోట్లు రెండు వందల తొంభై రెండు కోట్లు. ద్రవ్య లోటు అప్పుడు డెబ్బై ఏడు వేల రెండు వందల ఎనిమిది కోట్లు ఉంటే ఇప్పుడు ఇంకా పెరిగి తొంభై వేల నాలుగు వందల సారీ తొంభై వేల నలభై ఏడు కోట్లు. మరి ఆదాయం మొత్తం ఆవిరైపోయితే మరి ఆదాయం ఎక్కడ పెరిగింది, ఎక్కడ గ్రోత్ వచ్చింది, ఏ రంగంలో వచ్చింది గ్రోత్? గ్రోత్ పెరిగిపోయిందని ఇలాంటి లెక్కలు ఇస్తే అప్పులు ఎక్కువ పుడతాయి. అందుకని అప్పులు ఎక్కువ పుట్టడం కోసం రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి నివేదిక పంపితే కేంద్రం దాన్ని యాస్టీజ్ గుడ్డిగా ఇచ్చింది కాబట్టి గుడ్డిగా ఇచ్చేసినటువంటి పరిస్థితి. సో ఎక్కడ అంత ఆదాయం మొత్తం తగ్గిపోతే జిఎస్టీ వసూలు తగ్గినాయి, లేదంటే అన్ని రిజిస్ట్రేషన్ ఆదాయం నుంచి మొత్తం అంత ఆదాయాలు పడిపోయినాయి. సో ఆదాయం పడిపోతే వృద్ధి రేటు ఎలా పెరిగిద్ది? ఇంకా కూడా ప్రజల్ని తప్పుదోవ పట్టించి మోసం చేసేసి ఆంధ్రప్రదేశ్ అసలు పురోగతిలో దూసుకుపోయింది. మరి దూసుకుపోతే ఒక్క పథకం ఎందుకు ఇవ్వాల? నువ్వే ఆంధ్రప్రదేశ్ అడుక్కు తినిపోయింది, అసలు నేను వడ్డీలు కట్టలేకపోతున్నాను అని చెప్పి రెండు లక్షల ఉద్యోగాలు ఆల్రెడీ తీసేసినటువంటి పరిస్థితి ఉంది. మరి ఇంకెక్కడ వృద్ధి రేటు పెరిగింది చంద్రబాబు నాయుడు గారు? ఎందుకు ఇంకా తప్పుదోవ పట్టిస్తారు? సో రాష్ట్ర ప్రజానికాన్ని ఎన్ని రోజులు ఇలా మోసం చేస్తారు? సో దయచేసి ప్రజానికాన్ని కూడా గమనించండి ఈ డబ్బా పత్రికలు, ఈ డబ్బా పేపర్లో. సో ఇంకా రాష్ట్రం అంతా పురోగతి సాధించింది, మరి ఒక్క పథకం ఎందుకు ఇవ్వాల? అసలు వృద్ధి రేటు దూసుకుపోతుంది, అసలు దేశంలోనే నెంబర్ టూ ఉన్నాం. ఏది అమ్మకు వందనం, ఏది ఉచిత బస్సు, ఏది ఆడబిడ్డ నిధి, ఏది ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ ఎక్కడ, రైతులకు గిట్టుబాటు ధర ఏది, ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తా అన్నటువంటి ఉద్యోగాలు ఎక్కడ, ఏదైనా కొత్త పరిశ్రమ వచ్చింది అప్పటి వరకు ఏమీ లేకుండా ఎక్కడ దూసుకుపోతుంది? సో ఇప్పటికీ ప్రజానికాన్ని చంద్రబాబు నాయుడు వాళ్ళ మీడియాల ద్వారా తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు. ఇలాంటి తప్పుడు నివేదికలన్నీ తీసుకొని వచ్చి కాగ్ కానీ ఆర్బీఐ కానీ ఇచ్చిన నివేదికలు ఉంటే డెఫినెట్లీ దాని మీద మాట్లాడదాం. కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం పంపినటువంటి ఈ నివేదిక ఆధారంగా ఏదో ఇక్కడ జరిగిపోయింది, వృద్ధి రేటు పెరిగిపోయిందని ఆ రెండు పత్రికల్లో నెంబర్ టూలోనే దేశంలోనే ఉన్నాం, అప్పుల్లో ఉన్నాం. పది పది నెలల్లో లక్షా యాభై వేల కోట్లు అప్పు తెచ్చారు. మరి రాష్ట్రం వృద్ధి చెందితే, రాష్ట్రం పురోగతి చెందితే లక్ష యాభై వేల కోట్లు అప్పు ఎందుకు? ఇంకొక బాధాకరమైనటువంటి వార్త, ఎందుకంటే కృష్ణానదిలో మునిగి ముగ్గురు బాలురు మృతి, ఇసుక తవ్వకాల గుంతలే కారణం, ఈనాడులోనే రాశారు. అది చిన్నగా పెట్టారనుకోండి, కృష్ణానదిలో మునిగి ముగ్గురు బాలురు మృతి. ఈ ఇసుక తవ్వకాలు ఎవరు ఈరోజు నదీ గర్భాన్ని చీల్చి మరీ అడ్డగోలుగా ఇసుక తవ్వకాలు తవ్వినటువంటి ప్రభుత్వం కదా తప్పు, అది ఎక్కడ రాయరు వార్త. ఒక చోట కాదు, ఈరోజు తెలుగుదేశం నాయకుల జేబుల్లోకి వెళ్ళటానికి సంపద సృష్టి, తెలుగుదేశం నాయకులు వాళ్ళ వాళ్ళ కుటుంబాలకు సంపద సృష్టించుకునేటటువంటి కార్యక్రమంలో భాగంగా ఇలాంటి ముగ్గురు యువకులు ఈరోజు ఏదైతే పదిహేను పదహారు సంవత్సరాల యువకులు ముగ్గురు చనిపోయారంటే ఇంకా ఇలాంటి సంఘటనలు ఇంకెక్కడా జరగకుండా ఇప్పటికైనా అలాంటి ఇసుక తవ్వకాలు దయచేసి ఆపమని చెప్పి ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. ఆ బోకుజ్యోతిలో, అదే బోకుజ్యోతి అలియాస్ ఆంధ్రజ్యోతి, దాంట్లో ఇంకో హెడ్డింగ్, పంచాయతీల్లో దొంగలు పడ్డారు, వైసీపీకి చెందిన సర్పంచులు వందల కోట్ల స్వాహా పర్వం. అసలు నిరాధార వార్తలు, నిరాధారమైనటువంటి ఆరోపణలు. వీళ్ళ దగ్గర ఏమన్నా ప్రూఫ్ ఉందా అని లోపలికి వెళ్ళి చదివితే ఏముండదు. గత వైసీపీ ప్రభుత్వంలో ప్రజాప్రతినిధులు నేతల నుంచి పెద్దల వరకు ఏ వనరు ఏ ఆదాయ మార్గాన్ని వదలకుండా దోచుకున్నారంట. వీళ్ళు రాసేస్తారు అంతే.
వీళ్ళు ఎందుకు వాళ్ళకు దోచుకోవడం పని కదా. దొంగలు అవతల దొంగలు ఇంకోళ్ళు దొంగలు అంటున్నారు. ఎందుకంటే లెగిసిన నుంచి దొంగతనం చేసేది, బ్రోకరేజ్ పనులు చేసేది ఈ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ, ఆ ఈనాడు దినపత్రిక, అదేవిధంగా ఈ తెలుగుదేశం, ఈ జనసేన వాళ్ళే కదా. తామేం తక్కువ తిన్నామా అంటూ మేజర్ పంచాయతీల్లో వైసీపీకి చెందిన చాలామంది సర్పంచులు దోపిడీ చేశారు. వందల కోట్లు స్వాహా స్వాహా చేసినట్టు తెలుస్తుంది. కూటమి ప్రభుత్వం వచ్చాక విచారణలు అక్రమాలు బయట పడుతున్నాయి. భలే రా వార్త. దిగమింగినట్లు ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. వైసీపీకి చెందిన సర్పంచులు వందల కోట్లకు పైగా నిధులు దిగమింగినట్లు ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఇంకా ఎన్నాళ్ళు పడేడుస్తారు? ఏదైనా ప్రూఫ్ ఉండి ఎవరన్నా సర్పంచ్ నిజంగా అక్కడ ఉన్నటువంటి సర్పంచ్ ఏదైనా నిధులు స్వాహా చేస్తే, ఇదిగో పలానా పంచాయతీలో పలానా నిధులు స్వాహా చేశాడు, చర్యలు తీసుకోండి, ఎవడొద్దన్నాడు? దానికి వందల కోట్లు జరిగిపోయిందని మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్లు అంతా చేశారని చెప్పి అందరినీ దొంగలాగా చిత్రీకరించేటటువంటి కార్యక్రమం, అడ్డగోలుగా బిల్లులు డ్రా చేశారంట. ఎక్కడ ఏ పంచాయతీ రాయాలి కదా, ఇదిగో పలానా జిల్లాలో పలానా ప పలానా పలానా జిల్లా, పలానా నియోజకవర్గం, పలానా మండలం, పలానా పంచాయతీ, ఎక్కడా రాయరు. రాయకుండా గుడ్డగాల్చి మొక మొహానేసేసి ప్రజల్లోకి రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద తప్పుడు ప్రచారాన్ని తీసుకెళ్ళాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఏదైతే చెడు వేసేయాలి ముద్ర. ఇదేనా నిరంతరం మీ బతుకులంతా ఇంతేనా? బురదలో పందికి మీకు తేడా ఏముంది? ఆంధ్రజ్యోతి దినపత్రికలో ఇంకొక అద్భుతమైనటువంటి వార్త. అసలు ఈ వార్త చూసేస్తే అసలు ఆంధ్రప్రదేశ్ వామ్మో చంద్రబాబు నాయుడు గారు ఇట్లా కడుతున్నాడా? సేమ్ రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిదిలో ఏదైతే గ్రాఫిక్స్ వేశారో మళ్ళీ ఇప్పుడు అదే గ్రాఫిక్స్. ఏంటి? అదిరేలా Amaravati railway station, Amaravati railway station ఊహా చిత్రం, స్టేషన్లో ప్లాట్ఫామ్లు ఊహా చిత్రాలు, ఆధునిక హంగులతో మోడల్ స్టేషన్, దేశంలోనే అతి పెద్దగా నిర్మాణం, ప్రధాన నగరాలతో అనుసంధానం, స్టేషన్ నిర్మాణానికి పదిహేను వందల ఎకరాలు, అద్భుత నిర్మాణాలు, అత్యాధునిక సౌకర్యాలతో నవ్యాంధ్ర రాజధాని అమరావతి ప్రపంచ మేటి నగరాల్లో ఒకటిగా బాసిల్లాలన్నది ముఖ్యమంత్రి చంద్రబాబు ఆకాంక్ష. అందుకే ఈ కలల రాజధాని అన్ని రంగాల్లోనూ ప్రత్యేకతను చాటుకునేలా మాస్టర్ ప్లాన్ను రూపొందించారు. అమరా ఆలు లేదు చూలు లేదు కొడుకు పేరు సోమలింగం అనేది పాత సామెత. ఆలు లేదు చూలు లేదు కొడుకు పేరు అమరావతి, దానికి కొడుకు మళ్ళీ పిల్లలు పుట్టారు, వాళ్ళ పిల్లలకు పేర్లు, ప్రపంచంలోనే మేటి రైల్వే స్టేషన్ అంట. ఇప్పుడు చూడండి అసలు ఎట్టుంది అమరావతి పరిస్థితి. ప్రపంచంలో మేటికి అవసరం లేదయ్యా, మామూలుగా ఆంధ్రప్రదేశ్కి అద్భుతం అనుకునేటట్టు చేయండి చాలు. ఈ డబ్బా వార్తలు రాసేసి అసలు సుందరం ఇరగదీసేసాం, ఊహా చిత్రాలు మాత్రం భలే గీస్తారు. యాడ్ నుంచి వస్తాయో కానీ అంతకుముందు కూడా అంతే, ఇడ్లీ పాత్ర వంగినట్టుగా, కుక్కర్ పాత్ర పడుకున్నట్టుగా ఈ అవన్నీ డిజైన్లు వేసి ఇదిగో అమరావతి తొమ్మిది నవనగరాలు, ఇదే గోల.
ఇప్పటికి ముప్పై ఒక్క వేల కోట్ల అప్పులు ఆల్రెడీ వచ్చినాయి. ఇంకొక ఇరవై వేల కోట్లకు పెట్టారు ప్రతిపాదనలు. అవి కాకుండా ఇంకా వేరువేరుగా తెస్తున్నామని చెప్పారు. మరి ఏం చేస్తున్నారు రూపాయి తెలియదు. సో అద్భుతం అయిపోయింది, అసలు కట్టేసాం, ఇరగదీసేసాం, కుమ్మేసాం. ఇలాంటి ఇంకా ప్రజల్ని మభ్యపెట్టేటటువంటి వార్తలు వద్దు. అమరావతి దానికి ఇప్పటి వరకు రైల్వే ట్రాక్ కూడా లేదు. అమరావతికి రైల్వే స్టేషన్ ఉండాలి, పెట్టండి, ఎవరు కాదంటలా. అసలు ప్రపంచంలోనే మేటి రైల్వే స్టేషన్, ప్రపంచంలోనే, భారతదేశంలో కూడా కాదు సుమి, ప్రపంచంలోనే టాప్ రైల్వే స్టేషన్ అవుతుందంట అమరావతి. బస్ స్టాండ్ లేదు అమరావతికి. ముందు ఆ బస్ స్టాండ్ కట్టి ఏడుతుంది చంద్రబాబు నాయుడు గారు. అమరావతికి బస్ స్టాండ్ ఏడని చెప్పండి. రాజధానిలో బస్ స్టాండ్ అంటే ఏది? ముందు బస్ స్టాండ్ కట్టండి, తర్వాత రైల్వే స్టేషన్ కట్టి ఏడుద్దురు. కానీ కానీ ఇంకా రోజు డబ్బా వార్తలు, ప్రజల్ని మభ్యపెట్టేటటువంటి వార్తలు. ఆ పత్రికలకి సిగ్గు, శరం, మానం, మర్యాద ఏమన్నా చచ్చినాయి అంటే ఏం లేదు. ఇంకా ప్రజలందరినీ మభ్యపెట్టడం అంత బూతల స్వర్గం అయిపోయింది. ఇందాక రాశారు కదా జిఎస్టీ, అసలు జీ జిఎస్టీ పెరిగిపోయింది, వృద్ధి రేటు పెరిగిపోయింది. ఇప్పుడే ఇట్లానే ఉంటాయి ఈ వార్తలు, ఆ వార్తలు.